శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఆగంతుక భక్త బృందము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తూ ఉన్నామండి. అనేక మంది మాస్టర్ గారి ఇంటికి వచ్చి మాస్టర్ గారి ఆతిథ్యాన్ని స్వీకరించేవాళ్ళు, మాస్టర్ గారికి వాళ్ళ బాధలు, వాళ్ళ ఆవేదనలు, వాళ్ళ సమస్యలు చెప్పుకునేవాళ్ళు. మాస్టర్ గారు చక్కగా వాళ్ళకి కావలసినటువంటిది ఇచ్చేవారు, ప్రేమగా చూసేవారు. ఆ విషయాలన్నీ మనకి వివరిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారి పాత విద్యార్థులు శ్రీ dhara ramanadha sastry గారు, వారి తమ్ములు రాధాకృష్ణమూర్తి గారు సెలవు దినములలో మాస్టర్ గారి వద్దకు వచ్చి వారి గోష్ఠిలో గడుపుచుండెడివారు. తరచుగా వారింట భోజనము చేయుచుండెడివారు. సెలవులలో పరీక్షా పత్రములు దిద్దుకొనుచు కబుర్లు చెప్పుకొనెడివారు. సిగరెట్టు ముట్టించి ముచ్చటలాడుకొనెడివారు. మాస్టర్ గారు కూడా వీరి ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళేడివారు. మాస్టర్ గారు, రామనాథ శాస్త్రి గారు పరస్పరము ఎంతో చనువుతో మెలగడివారు. ఒకరితో ఒకరు హాస్యపు జల్లుల వానవలే సంభాషించడివారు. తన శిష్యుడు తనపై హాస్యముతో మేలమాడినను శ్రీవారు సహించి వినోదింపగలిగేటివారు. శాస్త్రి గారితో ప్రబంధాలపై గోష్ఠి సాగడిది. శాస్త్రి గారి పద్యగానము శ్రీవారిని అలరించడిది. ముఖ్యముగా యోగ గణపతి స్తోత్రము రాఘవేంద్రముని విరచితమును శాస్త్రి గారు గానము చేయుచుండగా మాస్టర్ గారు తన్మయులు అయ్యేడివారు. అడిగి వారిచే పాడించేటివారు. రామనాథ శాస్త్రి గారి గాన ఫణతిని గమనించిన నేను వీరి వలె ఎప్పుడు పాడగలను అని భావించి తిని వీరి నుండి ప్రేరణను పొంది తిని. ధారా సోదరులు మాస్టర్ గారి వద్ద నుండి వేద విజ్ఞాన సౌరభాన్ని, గుబాళింపును అందుకొనెడివారు. అమ్మగారు వీరిని ఎంతో వాత్సల్యముతో ఆదరించిరి. ఇంకా సుందరబాబు అను బంధువు తరచూ శ్రీవారింటికి వచ్చి కొలది రోజులు గడుపుచుండెడివారు. అత్తరు సాహెబు అనే బంధువు వచ్చేడివాడు. ఈయన వైష్ణవుడే. ఎప్పుడునూ వస్త్రములకు అత్తరు పూసుకుని చుండుట చేత అత్తరు సాహెబు అను నామమున ప్రసిద్ధుడాయను. శ్రీవారి ఇంటనే భోజన వసతులను అందుకొనేటివారు.
అప్పటికి నాకు ఈయన నిజముగా సాహెబు గారు కాదని తెలియదు. శ్రీవారు మందలించిరనుకొందును. అయితే నా ఈ పలుకులు ఈయనకు వినపడినట్లు లేదు. లేకున్నా చిక్కు వచ్చేడిది. వట్టి అవివేకపు పశువు వలె ఒక్కొక్కసారి ప్రవర్తించెడివాడను. పున్నయ్యశాస్త్రి గారిలో గొప్పతనం అదండి. ఆయన తాను చేస్తున్న తప్పులు కూడా చాలా నిర్మోహమాటంగా చెబుతూ ఉన్నారు. తాను ఎలా తప్పులు చేస్తున్నది, గురువుగారు ఎలా సరిదిద్దుతున్నది మనకు తెలియచేస్తూ మనకి ఒక పాఠము నేర్పిస్తూ ఉన్నారండి. నా ఈ ప్రవర్తన దివ్య దంపతులు ఎంతయో సహించిరి. ఒకసారి వంట ఇంటిలో పెద్ద సీసాలో నూనె కలదు. నూనె తలకు రాసుకొనుటకై దానిని తీయబోయి తిని. అది జారిపడి నూనె మొత్తము నేలపై ఒలికినది. మాస్టర్ గారు మందలించుటకై నోరు తెరిచినంతనే అమ్మగారు, ఇతడు అమాయకుడు, నూనె పోతే పోయినదిలేండి, ఇతనిని ఏమియు అనకుడు అని వారించిరి. ఇత పూర్వము మాస్టరు గారు ఆమెకు చెప్పిన మాటలనే ఆమె తిరిగి వారికి అప్పచెప్పినది. అప్పుడే కాదు, ఎన్నియో మార్లు ఇక అంతియే జరిగినది. శ్రీవారు మందలింపబోవునప్పుడెల్లా ఆమె అడ్డుపడుట తటస్థించినది. వారి నడుమ అది ఒక దివ్య సారస్యము. ఆ రోజులు ఇప్పుడునూ వర్తించుచున్నట్లే కన్నీరు తిరుగుచుండును. మాస్టర్ గారి యొక్కయు అమ్మగారి యొక్కయు వాత్సల్య మాధుర్యములో మునిగిన ఘట్టములు నిత్య వర్తమానములు. వారి ప్రేమ యొక్క మహత్వము ఎంతటిది అనగా గతమునకు వర్తమానమునకు భవిష్యత్తుకు నడుమ విభజన రేఖ వారికి సంబంధించిన సన్నివేశములలో మాయమగును. సీతారాములను మేము చూడలేదను దిగులు లేదు. నా బాల్యమున సీతారాములు సాక్షాత్కరించి తమ వాత్సల్యమున నన్ను ముంచాలని కోరేవాడను. అది నెరవేర్చబడినది వారి కృపతోనే. అయితే ఇది ఒక వంతు మాత్రమే, ఇది ఒక వంతు మాత్రమే. మాస్టరు గారి ప్రేమను మనమనుభవించు భాగ్యము ఒక ఎత్తు, ఆ ప్రేమను మనలో నింపుకొని 10 మందికి పంచుట వేరొక ఎత్తు. మరియు మన ద్వారమున వారి ప్రేమ జగత్తులోని జీవులపై వర్షించుచుండగా వాహికగా సంసిద్ధమగుట మరి ఒక ఎత్తు. శ్రీ సవరం నాగభూషణం గారు, శ్రీ రాఘవరావు గారు ప్రతిదినము వారింటికి వచ్చు అనుచరులు. అప్పుడప్పుడు శ్రీమన్నారాయణ గారు, ఎడనెడ శ్రీ తిరుమలరావు గారు, ఒక జిల్లా పరిషత్ ఆఫీసు గుమాస్తా గారు, పేరు అయితే గుర్తులేదు, పెట్రోల్ బంకు ఉద్యోగి ఒక ఆయన, మాజేటి గురవయ్య హై స్కూల్ ఉపాధ్యాయులు శ్రీ ఆంజనేయులు గారు ఏతంచటి వారు. అంటే వాళ్ళ ఇంటికి, మాస్టర్ ఇంటికి ఎవరెవరు వచ్చేవాళ్ళు అనేటువంటిది వివరిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
మాచేటి గురవయ్య హై స్కూల్లో ఉపాధ్యాయులు ఆంజనేయులు గారు కొన్ని నెలల పాటు సదా శ్రీవారిని వెంబడించిరి. వీరుగాక సత్తెనపల్లి తాలూకా గుడిపూడి వాస్తవ్యులు శ్రీ తూమాటి బ్రహ్మయ్య గారు, శ్రీ రాయుడి నాగేశ్వరరావు గారు అప్పుడప్పుడు శ్రీవారి వద్దకు ఏతించి గంటల కొలది వారి సన్నిధిలో గోష్ఠి యందు గడిపెడివారు. వీరు కొంతకాలము ప్రజానాట్య మండలి తరపున నాటకములు వేసిన వారు, అభ్యుదయ కళాకారులు అనబడిన వారు. అయితే తమ అభిమాన రచయిత శ్రీ గుడిపాటి వెంకటాచలము గారు, souris గారు రమణ భగవానునికి భక్తులగుడటతో వారి అనుచరులకు వీరు కూడా రమణ భక్తులైరి. వీరు మాస్టర్ గారి వద్దకు వచ్చి రమణ భగవానునికి సంబంధించిన సంభాషణలు గావించడివారు. మాస్టర్ గారి దివ్యోపదేశములను, సూచనలను ఆలకించడివారు. souris గారికి మాస్టర్ గారికి వారధులుగా వీరు నిలిచిరి. వీరు రమణ మహర్షి గారి సన్నిధిని మాస్టర్ గారి సన్నిధిలో అనుభవించడి వారని వారి సంభాషణలో నాకు అవగతమైంది. souris భగవాన్ రమణులను గూర్చి పొందిన అనుభూతులు వీరు శ్రీవారికి నివేదించటివారు. ఆ రోజుల్లో అరుణాచలమునందలి రమణస్థానమున గల souris గారి నివాసమునకు వెళ్ళి వచ్చుచుండెడివారు. తరువాతి కాలమున మాస్టర్ గారు సకుటుంబముగా అరుణాచలమును రమణస్థాన్ను దర్శించినట్లు వినియుంటిని. కాలాంతరములో అమ్మగారు, మా అమ్మగారు, పూజ్యులు శ్రీ రామకోటయ్య గారు, అనంతకృష్ణ గారితో కలిసి నేనును souris గారిని సందర్శించి తిని. ఆమె మమ్ములను ఎంతయో ఆదరించినది. మాస్టర్ గారు ఏమిటో తెలిసిన చాలా కొద్ది మందిలో ఆమె ఒకతే. బిఎస్సి విద్యార్థి శ్రీ అద్దేపల్లి హనుమంతరావు అను కుర్రవాడు కొన్ని రోజులు అనుదినమూ వచ్చేటివాడు. శ్రీ కారుమంచి వెంకటేశ్వరరావు గారను ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు, త్యాగధనుడు శ్రీవారికి అనుచరుడాయను. ఈయన మాస్టర్ గారిని అత్యంతము గౌరవించెను. ఈయన మాస్టర్ గారిలో నిజమైన సమాజ సేవకుని చూచెను, విశ్వమానవుని చూచెను, దీనబాంధవుని చూచెను. పొన్నూరు సమీపమున ఉండి ఒక యువన్యాయవాది మాస్టర్ గారి వద్దకు తరచూ వచ్చేటివాడు. అతడు సరళ హృదయుడు. మాస్టర్ గారు ఇతనిని వాత్సల్యముతో ఆదరించిరి. నాకును మిత్రుడితడు. ఇతడు దురదృష్టవశమున ఉన్మాది అయ్యెను. ఇతని ధర్మపత్ని ఇతనిని తోడ్కొని కొన్ని మార్లు శ్రీవారి వద్దకు విశాఖకు కూడా వచ్చినది. శ్రీవారు ఇతనికై తపించిరి.
దురదృష్టవశమున కొంతకాలమునకు ఇతడు దేహమును త్యజించెను. అమ్మగారి వాత్సల్యమునకు ఇతడు నోచుకొనెను. ఇప్పటికిని పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు ఈ పుస్తకం రాసే టైంకి, ఇప్పటికిని ఆమె నా వద్ద అప్పుడప్పుడు ఇతనిని స్మరించుచుండును. అమ్మగారు తర్వాత కూడా ఇతన్ని స్మరించేవాళ్ళటండి. తర్వాత చాప్టర్ అండి, మహాభక్తుడు శ్రీ కాకొల్ల వెంకటస్వామి గారు. ఇదొక ఆసక్తికరంగా ఉంటుందండి ఈ అధ్యాయం, చూద్దాం. శ్రీ కాకొల్ల వెంకటస్వామి గారు అనే ఆయన, ఇతని స్వగ్రామము నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా కాకొల్లు వాని పాలెం ఇతంది. ఇతని మాస్టర్ గారి అనుచరులలో ప్రత్యేకముగా చెప్పుకోదగినటువంటి వాడండి ఇతను. మహాభాగవతోత్తములు, సరళ స్వభావులు. వీరిది శిశు ప్రకృతి. వీరి శరీరము భూలోకమునందున్నను వీరి అంతశ్చక్షువులు దివ్యలోక విహారము చేయుచుండునని వీరిని గూర్చి శ్రీవారే అభినుతించిరి. వీరు గుంటూరులో రిక్షాలను నిర్వహించుచు అద్దెకిచ్చుచుండెడివారు. సాయంతనమగుటప్పటికీ తన క్రింద పనిచేయు రిక్షా వాళ్ళెల్లరినీ సమావేశపరిచి భక్తితో సంకీర్తనను నిర్వహించెడివారు. ఒకసారి మాస్టర్ గారు నన్ను అనంతకృష్ణ గారిని తోడ్కొని ఈ సంకీర్తనమునకు కొని వెళ్ళిరి. మాస్టర్ గారు రిక్షావాళ్ల గోష్ఠిలోనూ సంకీర్తనములోనూ పాల్గొని వెంకటస్వామి గారి కోరికపై పూజను ఆచరించి ఎల్లరకు తీర్థప్రసాదములను పంచిపెట్టిరి. ఎల్లరనూ ఒక్కొక్కరుగా పలకరించి వారిపై ఆప్యాయతను కురిపించిరి. రిక్షా వారెల్లరికీ మాస్టర్ గారు బాంధవులైరి. గుంటూరు రైల్వే స్టేషన్లో దిగిన వారు కృష్ణమాచార్యుల వారింటికి వెళ్ళలేను అని ఏ రిక్షా వారిని పలకరించినను అతడు అడ్రస్సు అడగకుండగానే నేరుగా శ్రీవారి నివాసమునకు ఆగంతకుని తీసుకొని వచ్చేవారు. శ్రీ వెంకటస్వామి గారికి మాతృవియోగము ప్రాప్తించినప్పుడు ఆయన తీవ్ర దుఃఖాగ్నిలో కుమిలిపోవుచుండిరి. మాస్టర్ గారు ఎంతగా అనునయించ ప్రయత్నించినను ఆయన ఉపశాంతి చెందలేదు. 6 నెలల పాటు ఈయన పొందిన దుఃఖమునకు అంతులేదు. శోకసముద్రమును తరింపలేని వారయ్యను.
మాస్టర్ గారు, నీ తల్లి జిల్లెళ్లమూడిలో ఉన్నది, ఆమెను కలుసుకొనుము అని ఆనతిచ్చిరి. వెంకటస్వామి గారు నన్ను ఆమె దగ్గరకు తీసుకొని ఆదరించునా అని సందేహించెను. మాస్టర్ గారు, నేను చెప్పుచున్నాను, ఆమె తప్పక నిన్ను గైకొని ఆదరించును, వెంటనే వెళ్ళుము, ఆమె సన్నిధిలో నీ దుఃఖము తొలగిపోవును అని నచ్చచెప్పిరి. అప్పటికి శ్రీవారు జిల్లెళ్లమూడి వెళ్ళినట్లు గాని అమ్మను సందర్శించినట్లు గాని నాకు ఎరుకకు రాలేదు. ఆ అమ్మకు అనంతాచార్యుల వారిపై అమిత గౌరవమనియు వారి సంతతిపై వాత్సల్యమనియు విని ఉంటిని. అమ్మ యొక్క పూర్వీకుల నుండి ఆచార్యుల వారి కుటుంబముతో స్నేహ సంబంధములు గలవట. నా మిత్రులు శ్రీ నందిరాజు దుర్గాప్రసాదరావు, శ్రీ దిడుగు సీతాపతిరావు అమ్మ సన్నిధికి వెళ్ళుచుండెడివారు. అమ్మ వీరినిట్లు పలకరించడిదట. మా కృష్ణుడేమనుచున్నాడు? మాస్టర్ గారిని గూర్చి ప్రస్తావించడిదనియు వీరితో ఆప్యాయముగా ముచ్చటించినదనియు తెలిసినది. శ్రీ వెంకటస్వామి గారు మాస్టర్ గారి ఆదేశానుసారము jillellamudi amma సన్నిధికి చేరిరి. అమ్మ వాత్సల్య మధురములగు చూపులతో పలకరించినది. కానీ ఏమీయూ భాషింపలేదు. ఈయనకు ఆరాటము ఎక్కువాయను. భోజనము చేయమని మాత్రము ఆనతిచ్చినది, అంతే. వెంకటస్వామి గారు రాత్రి భోజనానంతరము ఏకాంతముగా ఒకచోట కూర్చుండి తన కన్న తల్లిని తలుచుకొని బోరుమని రోదింపసాగెను. కన్నీరు మున్నీరయ్యను. ఇంతలో అలికిడి అయినది. నేలపై ఎవరునూ నడయాడినట్లు లేదు. దివి నుండి భువికి ఎవరో సంకల్ప వేగమున దిగి వచ్చినట్లున్నది. తనకు అమ్మ మాత్రమే కాక సర్వలోకములకు అమ్మ అయిన దివ్యమూర్తి ఈయనను చేరినది. తన ఒడిలో వీరి శిరమునుంచుకొని పసివాని వలె లాలించినది. నేను అమ్మను ఉన్నాను గదా, ఇక దుఃఖింప నీకు పని ఏమి? మా కృష్ణుడు నిన్ను పంపెను కదా అని మృదుమధురముగా పలికి అఖండ వాత్సల్యమును కురిపించుటతో ఈయన దుఃఖాగ్ని భళ్ళుమని చల్లారినది. ఇక కన్నీరు ఆగినది. వెంకటస్వామి గారి ఈ సన్నివేశమునంతయు తిరిగి వచ్చి శ్రీవారికి పూసగుచ్చినట్లు వర్ణించిరి. ఆపై తరచూ అమ్మ సందర్శనార్థమై వెడలుచుండెడివారు. కొన్నాళ్లకు వెంకటస్వామి గారికి ఇరువురి సన్నిధిలోనూ ఒకే మాధుర్యమనుభూతము కాచొచ్చినది.
ఈ కృష్ణుడు చూపిన అమ్మయన్నను ఆ అమ్మ అలరించిన ఈ కృష్ణుడన్నను ఒకరే అని వెంకటస్వామి గారికి అనిపించినది. తదనంతర కాలమున ఈయన నన్నెంతో వాత్సల్యముతో దగ్గరకు తీసుకొని ఇట్టి సన్నివేశాలను తెలిపెను. పురాణ పురుషుడు పురుషమేధము అను శ్రీవారి నవలలను భక్తితో చదివినచో కృష్ణునకు జగన్మాతయగు శైలపుత్రికి గల అభేదానుబంధము అనుభూతికి వచ్చును. వెంకటస్వామి గారి చరిత్ర విన్న తర్వాత ఈ నవలలు పలుమార్లు పఠింపగా నాకేలనో అనిపించినది, మాస్టర్ గారికిని జిల్లేళ్లమూడి అమ్మకును ఇట్టి దివ్యమగుగు అభేదానుబంధమున్నదని, దీనికి ప్రమాణము వారిరువురేయని నమోవాకములు అర్పించుచున్నాను. వెంకటస్వామి గారు తన సాధన సంగతులేగాక వృత్తి నిర్వహణకు సంబంధించిన విషయములను గూర్చి మాస్టర్ గారితో ముచ్చటించి వారి ఉపదేశాలను సూచనలను స్వీకరించి పాటించడివారు. తన క్రింద పనిచేయుచున్న రిక్షావారిని బిడ్డలుగా ఆదరించిన కరుణా స్నిగ్ధమూర్తి ఈయన. మాస్టర్ గారి యొక్క స్మరణతోనూ అమ్మ స్మరణతోనూ నిండిన హృదయము గలవారగుటచే ఈయన కనులెప్పుడునూ ఆనంద బాష్పములను నింపుకొనెడివి. ఎవరిని చూచినను ఈయన చూపులలో అనుక్షణము నిరంతరాయముగా అపార కరుణ జాలువారుచుండెడిది. ఈయన సన్నిధిలో తప్పక మాస్టర్ గారి సాన్నిధ్యము, అమ్మ సాన్నిధ్యము లభించడివి. ఒక్కొక్కసారి అమ్మ ఈయన జీవాత్మను ఆవేశించి ఉన్నదని నాకు అనిపించుచుండెడిది. ఈయన సన్నిధి అమృతవర్షిణి. ఈయన ఆకృతి పురుషమే గాని హృదయము స్త్రీ, అందును అమ్మయే. ఆయన జీవితంలో అటండి ఒక విచిత్ర సన్నివేశం జరిగిందట. ఒకరోజు అకస్మాత్తుగా పోలీసులు వచ్చి ఈయన్ని బలవంతంగా బంధించి కారాగారబద్ధుని చేసిరి. అయ్యా, నేను ఏ తప్పు చేయలేదని మొత్తుకున్నట్టండి ఈయన పాపం. అయినా వాళ్ళు వినలేదుట. బలవంతాన ఈయన్ని తీసుకెళ్ళి జైల్లో ఉంచారు. ఈయనపై ఎట్టి అభియోగము మోపబడలేదు. తాను జైలు పాలైనందుకు గాను తన స్వచ్ఛమైన నడవడికి మచ్చ వాటిల్లినదని ఈయన వాపోయిను. పాపం బాధపడ్డాటండి, చాలా దుఃఖితుడయ్యాట. ఇట్లుండా మరునాడు సాయంకాలము కాషాయాంబరధారియగు ఒక సన్యాసి ఈయన బద్ధమైన జైలుకు వచ్చి, రేపు సాయంకాలము ఇన్ని గంటల వేళ విడుదలగుదువు అని సెలవిచ్చి వెడలిపోయాను. మరునాడు సాయంకాలము కరెక్ట్గా ఈయన ఏ టైంకి సన్యాసి గారు వచ్చి ఏ టైంకి అయితే నువ్వు విడుదలవుతావని చెప్పారో కరెక్ట్గా ఆ మర్నాడు సాయంకాలం అదే సమయానికటండి మాస్టారు వచ్చారటండి. మాస్టారు ఈయనను చేరవచ్చిరి. జైలు అధికారులు ఈయనను విడుదల గావించిరి. మాస్టర్ గారు, వెంకటస్వామి ఈ 2 రోజుల పాటు జైలు పాలగుట నీ పూర్వజన్మ కర్మ యొక్క ఫలమే గాని ఈ జన్మలో నీవు చేసిన పాపమేమియునూ లేదు. ఆ పూర్వజన్మ దుష్కర్మ ఫలము కూడా ఇంతటితో తీరిపోయినది, నీవు చింతింపకము అని ఊరడించి ఈయన చేతిని పట్టుకొని తమ వెంట తమ ఇంటికి కొనిపోయిరి. తీసుకెళ్ళి అమ్మగారితో చక్కగా అమ్మగారి చేతి వంట భోజనము పెట్టారటండి. జైలు నుండి బయటపడిన వెంకటస్వామి గారికి మొదటి ముద్ద అమ్మగారు వాత్సల్యముతో ప్రసాదించిరి. కడుపారా భుజింపజేసిరి. మాస్టర్ గారింట 3 రోజులుండి ఆ దివ్య దంపతుల సన్నిధిలో ఊరట చెంది ఆయన వెడలెను. వారి వాత్సల్యాంబోధిలో కరిగిపోతినని ఈ సన్నివేశమును నాకు అనంతర కాలము సెలవిచ్చిరి. ఆయనకు జైలులో తనను కలిసిన సన్యాసి రూపమున వచ్చినది మాస్టర్ గారే అని విశ్వాసమట. తన వద్ద పనిచేయు రిక్షావారి సమస్యలకు పరిష్కారముల విషయమై ఈయన మాస్టర్ గారిని సంప్రదించి వారి సూచనలను గ్రహించడివారు. ఈయనకు మాస్టర్ గారి కరుణ వలననో ఏమో కొన్ని వరములు సిద్ధించినవి. నేను, అనంతకృష్ణ గారు, శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారు వీనికి ప్రత్యక్ష సాక్షులము. ఎట్టి జాతక పరిశీలన లేకుండగానే మాస్టర్ గారి వలనే ఈయనయు ఎదుటివారి జీవిత సన్నివేశములను, సమస్యలను గుర్తించి తగు పరిష్కారములను అందించటివారు. అంతేకాదు, తమ సాన్నిధ్యముతోనూ నొసట కుంకుమను పెట్టియు ఎదుటివారి రోగములను నివారించటివారు. ఈయన ఎవరిని పిలిచినను ఎంతో మృదువుగా కోమలముగా ఉండేటిది. ప్రత్యేకముగా స్త్రీలతో వ్యవహరించినప్పుడు ఈయన పవిత్రత, పరిశుద్ధత ప్రశంసనీయములు. వారిని అమ్మా అని పిలుపుతో పూజించడివారు. ఈ పిలుపులో ఎంతో స్నిగ్ధత, మాతృత్వము, నైర్మల్యము పొంగులు వారిడివి. వీరు రసహృదయులు, భక్తిభావోన్మత్తులు.
jillellamudi amma పైన గేయ కవితలు వెలయించిరి. మాస్టర్ గారి ఎడ కృష్ణానుభూతిని పొందిన ఈ భక్తావతంసులు వారిపై చిన్ని కృష్ణ అను మకుటముతో గేయములను తీయని తేట తెనుగు పదములతో వెలయించిరి. ఈ పొత్తము ముద్రితమైనది. మాస్టర్ గారే స్వయముగా వీరి రచనకు పీఠికను ఆశీఃపూర్వకముగా ప్రసాదించిరి. మాస్టర్ గారు విశాఖకు తరలి వెళ్ళిన అనంతరము వెంకటస్వామి గారు ఎన్నడూనూ అచటికి వెళ్ళుట తటస్థింపలేదు. ఈయన తన స్వగ్రామమునకు తరలెను. ఎప్పుడైనను మాస్టర్ గారు గుంటూరు వచ్చిన సందర్భములలో ఒకటి రెండు మాటలు మాత్రమే కలిసిరట. ఏమైనను వీరికి మాస్టర్ గారితో ఎడబాటు లేదు. వారిని వీరు స్మరించని క్షణము లేదు. గోపికలకు శ్రీకృష్ణుని నిరంతర సాన్నిధ్యము వలె వెంకటస్వామి గారికి మాస్టర్ గారి నిరంతర సాన్నిధ్యము ప్రాప్తించినది. శ్రీరామునికి గుహునికి గల సంబంధము వంటిది మాస్టర్ గారికి వీరికి ఉన్నదన్నట్లు అనిపించును. మాస్టర్ గారికి వీరు నచ్చిన మెచ్చిన ఆత్మసఖులు. వీరికి 1964లో ఒక దివ్య స్వప్నము కలిగినది. మాస్టర్ గారు ఆకాశము గుండా ప్రయాణము చేయుచున్నట్లును, శ్వేతవర్ణపు జనుల నడుమ సంచరించుచున్నట్లును, వారితో ప్రసంగించుచున్నట్లును, ఆయా ప్రదేశములు, కొండలు, సరస్సులతో సహా దృశ్యములు వీరికి స్వప్నగోచరములైనవి. వీరు మేల్కాంచగనే ఆ దివ్య స్వప్నమును యథాతథముగా లిఖించిరి. వారి చిన్న రచనలను, ఈ స్వప్న దృశ్యమును నాకు తర్వాత అందించిరి. 1972లో ఈ స్వప్నము వాస్తవ రూపము ధరించినది. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఇదండి. ఎప్పుడో 1964లో వచ్చిన కళ 1972లో వాస్తవ రూపం ధరించిందటండి. అది ఎట్లా ఏంటి అనేటువంటిది వివరం ఇవ్వలేదు. కనుక ఆ వాక్యంతో మనం అర్థం చేసుకోవాలండి. వాస్తవ రూపం ధరించిందంటే మాస్టర్ గారు భౌతిక దేహంతోనే ఇతన్ని తీసుకెళ్లారనమాట. ఆ చక్కగా ఆకాశ మార్గంలో చక్కగా శ్వేతవర్ణపు జనుల నడుమ ఇతను మాస్టర్ గారితో చక్కగా కలిసి తిరిగాడు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అంటే అంతటి అదృష్టవంతుడు, అంతటి భాగ్యశాలి. 1984లో మాస్టర్ గారి దేహత్యాగానంతరము వెంకటస్వామి గారు దుఃఖితుడైన నన్ను కలిసి ఓదార్చిరి.
అనంతకృష్ణ గారిని నన్ను కలయసాగిరి. శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారింట్లో కొన్ని నెలల పాటు ప్రతిరోజు కొంతసేపు గడిపిరి. వారి శ్రీమతికి వీరి సన్నిధి ఆరోగ్యమును చేకూర్చినది. నీ కుమారుని జీవితము సాఫీగా నడుచునట్లు చేయుదును, చింతింపకము అని శ్రీవారు 1981లో చేసిన వాగ్దానము వెంకటస్వామి గారి రూపమున 1987లో నెరవేర్చబడినది. వీరు కొందరి జీవితములందు పూర్వకర్మ పాపఫలమును తన సంకల్పముతో కొంతమేర తగ్గించి కాపాడిన సందర్భములు కలవు. పిలువకుండగానే కబురు చేయకుండగానే కొందరు మాస్టర్ గారి భక్తులకు అకస్మాత్తుగా దర్శనమొసంగి వారి ఆపదల నుండి గట్టెక్కించిరి. అట్టి వారిలో నేనొకడను, అట్లాంటి వాళ్ళలో నేను కూడా ఒకడిని అని పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఏంటి దానికి తార్కాణమైన సన్నివేశం అంటే వివరిస్తూ ఉన్నారు మనకి. ఒకసారి వీరు శ్రీ రామచంద్రరావు గారి ఇంటికి ఏతెంచినప్పుడు నేను అచటనే ఉంటిని. ఒకసారి ఈ వెంకటస్వామి గారు రామచంద్రరావు గారి ఇంటికి వచ్చారటండి. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు కూడా అక్కడే ఉన్నారట. మాస్టర్ గారి పటము ప్రక్కనే cvv గారి పటమును గమనించి వీరెవరని అడిగిరి. అప్పుడు వెంకటస్వామి గారు cvv గారిని చూసి వీళ్ళెవరైనా ఆయన అడిగారటండి. అప్పుడు వీళ్ళు అన్నారట, వీరు మాస్టర్ గారి గురువు గారని నేను చెప్పి తిని. మాస్టర్ గారి గురువు గారయ్యా అని చెప్పారటండి. అప్పుడు వెంకటస్వామి గారు అంటున్నారట, చూడండి, మాస్టర్ గారే గురువు గారు కదా, వీరికి గురువు గారు ఎవరునూ లేరే అని అన్నారటండి వెంకటస్వామి గారు. మాస్టర్ గారే స్వయముగా ఈ cvv గారిని గూర్చి తమ గురువులని మాకు సెలవిచ్చిరని నేను చెప్పి తిని. అంతట వెంకటస్వామి గారు అన్నారట, ఆహా, అయితే సరే, మాస్టర్ గారే స్వయంగా వీరు తమ గురువులని చెప్పిరి గావునా మనము వీరిని పూజించి నమస్కరింతుము అని cvv గారి పటము వంక చూచి నమస్కరించిరి. వెంకటస్వామి గారి భవిష్యద్వాణి ప్రామాణికమైనది. అంటే వెంకటస్వామి గారి ఉద్దేశంలో cvv గారు ek గారు అంటే ఇద్దరు కాదయ్యా, ఒక్కళ్ళే అని ఆయన ఉద్దేశంలో. అందువల్ల ఆయన ఏమంటున్నారు, మాస్టర్ గారే గురువు గారు కదా, వీరికి గురువు గారు ఎవరు లేరే అని అంటున్నారటండి. శ్రీమాన్ అనంతకృష్ణ గారు మాస్టర్ గారి కార్యక్రమములను ముందుకు తీసుకొని వెళ్ళేదరని పలికిరి. వీరి ఆశీర్వాద బలము మహిమాన్వితమైనది. హస్త సాముద్రిక రేఖలను కూడా తన దివ్య స్పర్శచే మార్చి ఆశ్రితులకు అభయమొసంగు దయామయులు, దివ్యసిద్ధి సంపన్నులు ఈయన. మాస్టర్ గారి దివ్య సేవా కార్యకలాపములలో మునిగి జీవితమును ధన్యము గావించుకొనుడు అని నాకు ప్రబోధించి ప్రచోదనము చేసిన వారు ఈయన.
నా ద్వారమున ఎట్టి ప్రసంగము జరిగినను, ఏదైనా మంచి పని జరుగుచున్నను, చివరకు ఈ రచనకు వెనుక శ్రీ వెంకటస్వామి గారి దివ్యాశీస్సులున్నవి. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారండి. చివరిగా వెంకటస్వామి గారి గురించి ఒక వాక్యం చెప్తూ ఉన్నారు, చూడండి ఎంత బాగుందో. నా ద్వారా ఏదైనా మంచి ప్రసంగం జరిగినా, ఏదైనా మంచి పని జరుగుతున్నా, నేను ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనేటువంటి గ్రంథాన్ని రచిస్తూ ఉన్నా కూడా వెనక దీనికి బ్యాక్గ్రౌండ్గా వెంకటస్వామి గారి దివ్య ఆశీస్సులు ఉన్నాయి నాకు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. స్వస్తి. వాసుదేవా.